హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియో వచ్చి మేము మా ఫ్యామిలీతో మంగళగిరి పానకాల స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఆ వీడియో ఈరోజు మొత్తం మీతో షేర్ చేసుకుంటామండి.
ఏ ఎండ వస్తుంది ముందు కార్తీ. పానకాల స్వామి గుడికి వెళ్తున్నాము ఇవాళ. నిన్న ఫంక్షన్ అయిపోయింది కదా, ఇవాళ పానకాల స్వామి గుడికి వెళ్తున్నాం.
ఇంకా కారుకి స్టార్ట్ అయ్యామండి. మా ఇంటికాడ బయట నుంచి స్టార్ట్ అయ్యాము. దారిలో మా పిన్నిని పికప్ చేసుకొని వెళ్తామండి. మా అమ్మగారు మా పిన్నికి కాల్ చేస్తున్నారు. తను ఎప్పుడూ లేట్ చేస్తూ ఉంటుంది.
ఫోన్ ఎత్తవేంటో,
మా అమ్మకి నాకు అదే కోపం వస్తూ ఉంటుంది. కానీ తప్పదు కదా, రిలేషన్లో ఒకరి కోసం వెయిట్ చేస్తూ ఉండాలి కదా.
ఎత్తట్లా.
ఏదో మాట్లాడు.
ఇంకా రానే వచ్చేసింది టైము. మా పిన్ని గారు వచ్చారు.
జరగ బాగుంది.
మా ఇంటికి వాళ్ళ ఇంటికి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
ఫోన్ ఎత్తవేంటి?
మా వైఫ్ ఏమో వెనక్కి కూర్చుందామని, వాళ్ళేమో ఎదురు కూర్చుందామని డిస్కస్ చేసుకుంటున్నారు.
ఇది ఫోను ఎందుకే అక్కల
ఇంకా మా వైఫ్ అలాగా ఫ్రంట్ నుంచి జంప్ చేసి వెళ్ళిపోతుంది.
నేను అలాగే ఎక్కువ ఇలాగ ఎక్కగలను అంటేరా వద్దులే, ఖాళీగా ఉంది కదా
ఇంకా అలా సరదాగా తనని పికప్ చేసుకో, తను
ఏం ఎక్కడ
ఇక్కడే.
కూడా వెనక్కి రమ్మంటుంది. కానీ వద్దులే నేనని చెప్పి అన్నాను.
అబ్బాయి మా
మళ్ళీ కానీ వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అని చెప్పి వెనక్కి వెళ్ళారు.
అదంటే ప్రార్థన చేస్తున్నావే
ప్రార్థనే ఉందండి, వెళ్తున్నామండి మంగళగిరి గుడికి.
దాన్ని ఇచ్చారు పట్టుకుంటుంది.
హాయ్, చాతుర్య వినోద్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం.
బా
ఇప్పుడు మేము అందరం కలిసి మంగళగిరి పానకాల స్వామి గుడికి వెళ్తున్నాము.
పండిపోయింది, రంగేసేస్తుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ లొకేషన్ అంతా చూపిస్తాం. బాయ్.
మా సీనియర్ మాట.
ఇంకెక్కడ ఉండవు.
ఎందుకు ఉండవు, ఇటువైపు కూడా ఉంటాయి.
ఎటువైపు వచ్చి అటు చిన్న చిన్నవి
ఎందుకు గొల్లపూడి వెళ్ళిపోక
గొల్లపూలు అస్సలు బాగా మాకు నచ్చవు, మాకు ఇక్కడే బాగుంటాయి.
బాగుంది.
ఇప్పుడు బాగున్నాయి.
నీళ్ళు పోలేము.
ఇంకా ప్రకాశం బ్యారేజ్ క్రాస్ అవుతున్నామండి.
అక్కడికి వెళ్ళాం చేపలు
మా అమ్మగారు వాళ్ళు చేపల కోసం డిస్కషన్
ఆ అవి ఏంటి ఒక బొక్కెల్లా
సీతానగరం.
చేస్తున్నారు, ఇక్కడ బాగుంటాయి అక్కడ బాగుంటాయి అని.
అవి మనుషుల్లా.
నిన్న మాత్రం మనుషులే.
ఆహా, ఇప్పుడు మేము అక్కడ చూసాం మనుషుల్లా.
ఇంకా పానకాల స్వామి పార్కింగ్లో కార్ పార్క్ చేసామండి. ఒక్కొక్కరు దిగుతున్నారు.
ఎలా తీస్తాడు లేదు, ఇలాగా ఎలా పడితే తీసేస్తున్నాడు కోట్లు.
హాయ్, ఇప్పుడే దిగాం పానకాల స్వామి గుడిలో అడుగు పెట్టాం.
అమ్మ, ఎండ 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 ఎండగా ఉంది ఫ్రెండ్స్.
బాగా ఎండగా ఉంది, కాలు కాస్తుంది కానీ చెప్పులేసుకో.
నేను పరిగెడతాను, ఇక్కడ పరిగెత్తి అక్కడ ఆగుతాను.
మా కోడలో వాటర్ బాటిల్ తెమ్మన్నా పట్టుకోవా?
మధ్యలో పెడుతుంది కదా చెమటగా. కాలం కాలు అత్తయ్య గారు
హాయ్ చెప్పండి. చాతుర్య వినోద్, చాతుర్య
యూట్యూబ్ ఛానల్
ఏం పేరు వాళ్ళు చూస్తారంట.
అక్కడ తిలక్ చూసిన వాళ్ళు కూడా కెమెరా మైక్ చూసి యూట్యూబర్స్ అనుకుంటున్నారు. మా అమ్మగారిని యూట్యూబ్ ఛానల్ పేరు అడిగారు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళు కూడా. ఇంకా మేము టెంపుల్లోకి రానే వచ్చేసాము.
ఏంటి జనం ఉన్నారా లేరా?
ఇంకా లైన్లో టోకెన్స్ తీసుకొని దర్శనం చేసుకొని స్వామివారికి పానకం పోసేసి మేము బయటకు వచ్చేసామండి. కెమెరా లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి మీకు స్వామివారిని చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి కెమెరా తీసుకెళ్ళలేదు. ఇంకా బయటికి రాగానే వీడియో కంటిన్యూ చేసాం. అలా రెస్ట్ తీసుకొని కాసేపు
నువ్వు అసలు యూట్యూబ్ ఛానల్ నువ్వు
నేను ఎలా కూర్చున్నాను? ముగ్గురు అడిగారు,
ఆడు వీడియో చేస్తున్నాడు.
మా అమ్మగారు, మా వైఫ్, మా పిన్ని గారు
బాగా వెలిగించద్దా?
వెలిగించకూడదు.
దీపాలు వెలిగిస్తామంటే వాళ్ళు ఇంకా నేను వాళ్ళని షూట్ చేశాను.
వెలిగిస్తా నేను.
వాళ్ళు ఒక్కొక్కరు దీపాన్ని దీపారాధన చేస్తున్నారు.
పట్టుకోండి లక్ష్మతి గారు.
గట్టిగా ఏదో కోరుకుంటున్నట్టున్నారు. గట్టి మూడు దీపాలు వెలిగించారు ఆ ముగ్గురు.
శివజ్యోతి.
తామర గింజలు అండి ఇయ్యా, తామర గింజలు
ఏంటిది? దేనికి?
ఏమో దేవి పెట్టిందంట దేవుడి దగ్గర. ఇగో మీ ఊరు గాజులన్నీ ఇక్కడ, మీ ఊరు గాజులు.
మా ఊరు మా ఊరు
మా పైన దర్శనం అయిపోయింది, కిందకు వచ్చాము. ఇప్పుడు కింద స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం.
పానకాల స్వామి భక్తులు నాన్న. అయ్యా అయ్యా అయ్యా.
చిలక జోస్యం చెప్పించుకుంటున్నావా?
ఉమ్.
చెప్పించు.
చూద్దాం ఏంటో.
ఏమండి బాగా చెప్తారా?
ఆ, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు.
ఉన్నది ఉన్నట్టు చెప్తారు, లేనిది లేనట్టు చెప్తారు.
ఏం పేరండి?
జాతకం పేరా మామూలు పిలుచుకున్నారు
ఏదైనా పర్లేదు.
శ్రీనివాసరావు.
మంత్రం ఇచ్చారు.
ఉమ్.
నరసింహస్వామి గుడికి వచ్చి
వినోద్ కుమార్కి లక్ష్మీ నరసింహస్వామి వచ్చారు. వినోద్ కుమార్ చూస్తానికి డీసెంట్గా ఉంటావు కానీ మేధావి. సామాన్యంగా ఎవరి మాట నమ్మవు, నమ్మేమంటే మాత్రం వదిలిపెట్టే జాతకం కాదు. స్నేహం మాత్రం ముగ్గురు కన్నా ఎక్కువ చేయొద్దు.
అందరూ కావాలి.
నీకైతే మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కానీ సమస్యలు వ్యతిరేకాలకి వంద మందిలో ఉన్నా కూడా వెయ్యి మందిలో ఉన్నా నీకంటూ గుర్తింపు సాధిస్తావు.
వింటారు, పెద్దలు వింటారు.
నీకు కనకదుర్గనమ్మ.
నీకు కూడా కనకదుర్గ అమ్మవారు వచ్చారు. చాతుర్యాదేవికి మాత్రం కనకదుర్గ అమ్మవారు రావడం అంటే మాత్రం చాలా మంచిది. మీ జాతకములో మీరు మాత్రం కొద్దిగా అబ్బాయిగా పుట్టాల్సిన జాతకం.
కొంచెం గట్టి చెప్పండి,
గట్టిగా చెప్పరా, మాకు
వినిపించట్లేదేంటి సౌండ్?
సౌండ్
వినిపించట్లేదు.
మీ నోరేంటి డౌన్ అయిపోయింది?
చాలట్లేదు. ఉమ్.
స్పీకర్ పెట్ట.
ఆయన నేను అందరూ సమాధానం చెప్పలేకపోతున్నాను.
ఇంకా మా అన్నయ్య చిలక జోస్యం పెట్టి చెప్పించుకున్నారు. అన్నయ్య తర్వాత నేను, నా తర్వాత మా వైఫ్ చెప్పించుకున్నారు.
తీసేయి మైకు. వాళ్ళు పోయి ఇప్పుడు తీసుకున్నారు నా దగ్గర నెంబర్, అదే అది ఛానల్ పేరు.
ఒక్కొక్కరు చెప్పించుకొని ఇంకా వీడియో ఫుల్ పెట్టకుండా కొంచెం మెయిన్ వరకే పెట్టాం, మీకు మళ్ళీ ఇబ్బంది ఉండకూడదు కదా.
లైక్ చేస్తాం, మాకేమైనా సపోర్ట్ చేస్తారా అంటున్నాడు.
మా అమ్మగారికి మైక్ పెట్టడం వల్ల అందరూ యూట్యూబ్ ఛానల్ ఆ యూట్యూబ్ ఛానల్ అడుగుతున్నారంట. దానికి మా అమ్మ ఓ సిగ్గుపడిపోతుంది, ఏం చెప్పాలో తెలియట్లేదంట ఆమెకి. మైక్ తీసే మైక్ తీసే అంటున్నారు.
చెప్పు.
స్వామివారి గోపురం చూడండి ఎంత హైట్గా ఉందో. మా వాళ్ళు నడుచుకుంటా వెళ్తున్నారు, మా అమ్మగారు ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నారు. మా వదినకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, వీళ్ళు అటు ఇటు తిప్పుతున్నారని. గోపురం అంత హైట్ ఉంది చూడండి స్వామివారిది. అప్పట్లో ఇంత హైట్ గోపురాలు ఎలా కట్టారో తెలియదండి, కానీ చాలా గ్రేట్.
మూల కొండయ్య,
కిందకి దిగాము.
నువ్వు చెప్పొచ్చుగా. ఏంటి దేవుడు ఏదో వేస్తున్నాడే,
మట్టి జారుతుంది,
ఏ ఏదో ఉంది లోపల.
ఎలక ఎలక ఏదో ఉంది.
వేసుకురాకుండా ఎందుకు వచ్చావు
బుద్ధి లేక బుద్ధి లేక
ఏంటి? అమ్మ లేకపోతే నేను వేసుకొచ్చాగా, నన్ను చూసి నువ్వు వేసుకురావాలిగా. ఈసారి అలా రామాక.
ఈసారి ఈసారి వేసుకొస్తాను.
సరే కట్. నైవేద్యం పెడుతున్నారండి ఇప్పుడు అమ్ స్వామివారికి. రాదులే.
ఇప్పుడు పూల మార్కెట్కి వచ్చాం. పూల మార్కెట్కి వచ్చాం.
ఇంకా మంగళగిరి పానకాల స్వామి కింద స్వామివారిని దర్శనం చేసుకొని మేము ఇంకా పూల మార్కెట్కి వచ్చామండి పూలు పర్చేజ్ చేయడానికి. మేము డైలీ ఇంట్లో పూజ చేస్తాము. మాకు ఇంకా అన్నయ్య వాళ్ళు శ్రీకాకుళం కూడా తీసుకెళ్తానని చెప్పి అన్నారు. ఇంకా అందుకే పూల మార్కెట్కి వచ్చి పూలు కొనుక్కొని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఇక్కడితో వీడియో అయిపోయింది. ప్లీజ్ అందరూ వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశాం కాబట్టి చిన్న చిన్న తప్పులు ఉంటాయి.
ఈ రోజు ఇవన్నా ఇవి తాజా ఉంటాయి చూడు, అవైతే
దాన్ని పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.